నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
తాజాగా నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ దోబరా ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా బయట పెడుతున్నాయి. సర్వే రాళ్ళు అంటే మనం పొలాలకి సరిహద్దులు కొలిచి వేసుకునే సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో కోసం, ఆయన పేరు కోసం ఏడు వందల కోట్ల రూపాయలు వృధా చేశారని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే తీవ్ర ఆరోపణ చేస్తుంది. నిజంగా ఇది ప్రజలకు ఏమైనా ఉపయోగపడే అంశమేనంటారా మనం మాట్లాడుకుంటే మామూలుగా?
సుధాకర్ గారు, ఇది ప్రచారానికి కాదేది అనర్హం అని జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతమే వేరండి. దేశమంతా ఒక దారి అయితే చిలిపి కట్టిది ఒక దారి అని ఈయన ప్రజల డబ్బుని గతంలో రాజులు కూడా ఇట్లా దుర్వినియోగం చేయలేదండి. వాళ్ళు చాలా బాధ్యతగానే వ్యవహరించేవాళ్ళు. కట్టింది ఏదైనా ఉంటే నిర్మాణాలకి చేశారు కానీ ఇలాంటి సర్వే రాళ్ళు స్కీమ్ ఎవరికి రాలేదండి. ఇప్పుడు కాదు, మొఘల్ సామ్రాజ్యం అసలు పూర్వకాలం నుంచి కూడా రాళ్ళు ఉండేయండి, సరిహద్దు రాళ్ళు అనేది. అసలు భూమి ఏర్పడి కొంచెం ఈ భూ యాజమాన్యాలు అనేది తెలిసిన తర్వాత ఎవరిదాళ్ళు ఇది నాది అది నీది అనుకున్న దగ్గర నుంచి కూడా అప్పటి నుంచి రాళ్ళు ఇది ఉందండి ఈ సిద్ధాంతం. కానీ ఎవ్వరికి కూడా ఇటువంటి ఆలోచన దేశంలో కూడా ఎక్కడా రాలేదండి, ఇంతవరకు చరిత్రలో కూడా రాలే. వాటి మీద ఈయన గతంలో శిలాశాసనాలు చెక్కించినప్పుడు కూడా రాజులు వాళ్ళ బొమ్మలు వేయించుకోలేదండి. ఆ శాసనం ఎంతవరకు అంతవరకే చెక్కించారు. ఆపరేటివ్ పార్ట్ అంటారు. వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో ఏది అయితే శాసనంలో ఉంటుందో అక్కడ రాజుగారి ముద్ర ఎన్ని ఇవ్వండి. ఈయన టైంలో వచ్చేటప్పటికి ఇప్పుడు డెబ్బై ఏడు లక్షల గ్రనైట్ రాళ్ళని పాలిష్ పెట్టి ఆ పాలిష్ మీద ఈయన ముఖ చిత్రాన్ని చిత్రించారండి. బహుశా అదంతా మిషనరీ మీద జరిగింది. అది చిత్రించడానికి ఆ గ్రనైట్ రాళ్ల వ్యవస్థాపకుడికి, ఆ యజమానికి పదిహేను కోట్లు పెట్టి వీళ్ళు ఒక పెద్ద షెడ్డు నిర్మాణం చేసి ఇచ్చారండి. అది కూడా ప్రభుత్వ ఖర్చులతో. ఈ గ్రనైట్ నేను అనుకోవటం ఏంటంటే, నాకు రామకృష్ణారెడ్డి గారు కూడా నా స్నేహితుడు, నా సహచరుడు కాబట్టి నేను డెబ్బై తొమ్మిది నుంచి మేము ఈనాడులో ఒకేసారి రిపోర్టర్గా సెలెక్ట్ అయ్యాండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళకి ఇట్లాంటి ఆర్ఆర్ స్టోన్స్ అని ఉండేది. వాళ్ళు జర్మనీ అక్కడికి ఫ్లోరింగ్ చేసే టైల్స్, అది గ్రనైట్, రా గ్రనైట్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు
సజ్జల రామకృష్ణారెడ్డి గారికి గ్రానైట్ ఇది ఉందా?
అయితే ఏంటంటే అది కూడా ఫ్లోరింగ్ పబ్లిక్ పార్కులు ఇలాంటి వాటికి వాడతారు చూసారా, ఫుట్పాత్లు, వాటికి రఫ్ గ్రానైట్ వాడతారండి, గ్రానైట్ గ్రిప్ కోసం అండి.
అవునవును, గ్రిప్ కోసం.
అలాంటి స్టోన్స్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు మద్రాస్ పోర్ట్ నుంచి. కాబట్టి నేను అనుకోవటం ఈ ఇందులో కూడా ఆయన పాత్ర ఉండి ఉంటుంది. ఆయనకి తెలుసు కదా ఈ సిస్టమ్ అంతా స్టోన్స్ గురించి. బహుశా ఆయన చెప్పుంటాడు, ఈ ఇట్లా చేస్తే చిరకాలం నీ పేరు దాని మీద నీ ముఖ చిత్రం ఉంటుంది. మనిషి అనేవాడు ఎవడైనా చచ్చిపోతాడు కదండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయాడు, లేకపోతే అనేక మంది రామారావు గారు, ఎన్టీ రామారావు గారు కానీ ఎవరైనా ఒక మనిషి పుట్టాడు అంటే చనిపోవటం అనేది అనివార్యం. అట్లాగే ఈయన కూడా ఏమనుకున్నాడంటే, వీళ్ళు చెప్పిన సలహాదారులు, నేను అనుకోవటం ఈ సలహా ఇచ్చిన ఆయన ఎన్నాళ్ళు ఉండా సరే ఇప్పుడు మన ఐదు పది తరాల క్రితం సరిహద్దు రాళ్ళు కూడా ఇప్పటికీ మన వాళ్ళల్లో ఉంటాయండి, ఉంటాయి కదా, అన్ని సార్లు ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి మా దగ్గర కూడా.
ఆ సర్వేయర్లు వచ్చి వాళ్ళ ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటారండి, ఎఫ్ఎంబి అంటారు. ఆ ఎఫ్ఎంబి చూసి ఇదిగో ఇక్కడ ఈ రాయి నుంచి ఇంకో రాయి అక్కడ ఉంటే తవ్వండి అంటే ఖచ్చితంగా అక్కడ ఒక ఐదు అడుగుల్లో లోతులోనే నాలుగు అడుగుల లోతులో దొరుకుతుంది.
అవును,
అది ఆ థీమ్ అంటారు. అట్లా ఇవి ఆయన ఒక శాశ్వతంగా డెబ్బై ఏడు లక్షల స్టోన్స్ ఇంకా రెడీగా ఉన్నాయి ఇప్పుడు. అంటే ఇంకొక ముప్పై మూడు వేసుకుని ఉంటారనుకోండి, దానికి వెళ్ళిపోయి ఉంటాయి కదా.
ఆల్రెడీ కొన్ని పంపి అయిపోయింది.
అంటే ఒక కోటి రాళ్ల మీద కన్నా ఈయన ముఖ చిత్రాన్ని ముద్రించారండి, చెక్కారు. శిలలపై శిల్పాలు చెక్కినారు మనవారు అనే పాట ఉంది కదా, సృష్టికే అందాలు చెక్కినారని. ఇప్పుడు ఈయన సర్వే రాళ్ల మీద చెక్కించుకున్నాడు. కుక్కలు అవన్నీ మూత్ర విసర్జన అవి చేస్తాయి ఇట్లాంటి రాళ్ల మీద, అవి వేరే మాట. కానీ అసలు అటువంటి ఆలోచన రావటం అనేది, ఇంత డబ్బు ఏడు వందల కోట్ల రూపాయలు ఎవరి డబ్బు అండి? తర్వాత మూడు వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకి వీటికి రంగులు వేసినప్పుడు వేస్ట్ అయిపోయినాయి. అది వాళ్ళ సర్వే వీళ్ళ వర్కర్లకే ఇచ్చారు, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఇచ్చారండి కాంట్రాక్ట్ పనులన్నీ ఇచ్చి.
కాంట్రాక్ట్ పని,
ఇప్పుడు ఒకసారి ఏమో వేసినందుకు, ఒకసారి చెరిపినందుకు రెండు సార్లు ఇచ్చారు. అట్లా ఉంటాయి డబుల్ పని, కోర్టులు డబల్ బనాంజీ అండి.
డబుల్ డబుల్ బొనాంజా డబుల్ బొనాంజా వాళ్ళకి బొనాంజా.
కోర్టులు తిప్పి రంగులు మార్చమంది కదా. ఇంకొక స్కీమ్ ఏంటంటే ఇంకొక వేరే రంగు వేసి తీసుకెళ్తే కూడా ఇది మీ రంగులే కదయా అని మళ్ళీ అట్ట కుదరదు, మొత్తం మార్చమంది స్కీమ్.
అవును, ఆర్బీకేలకి రైతు భరోసా కేంద్రాలకి ఎత్తే మళ్ళీ కింద ఏదైనా రంగు మార్చారు అంతే.
అవునండి, గ్రామ పంచాయతీలకు కూడా వేశారు అన్నిటికండి. ఈవెన్ కరెంటు స్తంభాలకు కూడా వేశారు పనిలో పని, వాటర్ ట్యాంకులకి వేశారు, విగ్రహాలు కూడా వేశారు, కాళ్ళ దగ్గర వేశారు.
వాటర్ ట్యాంకులకి వేశారు, శ్మశానానికి వేశారు, మహాత్మా గాంధీ విగ్రహానికి కింద కింద వేశారు
ఇష్టం అండి. అట్లాగే ఇప్పుడు ఈ ఆ డెబ్బై ఏడు లక్షల స్టోన్స్ ఉన్నాయి చూసారా, వాటిని డిస్పోజ్ చేయటం కూడా డబ్బు ఖర్చు ఖర్చుతో కూడుకున్న పని అండి. పోనీ ఆయన ముఖ చిత్రాన్ని చెరిపేద్దామంటారా? అది కూడా రైతులు ఏమంటారు, ఈ మహా సరిహద్దురాళ్ళ మీద ఈయన పేర్లు ఎందుకంటారు, పోనీ అట్లా వదిలేద్దామంటే. ఎందుకంటే పాస్ పుస్తకాల మీద కూడా ఈయన పెద్ద ముఖ చిత్రాలు వేసారండి. వేసినప్పుడు భాస్కర్ రెడ్డి గారిని పులివెందుల్లోనే ఆ అభ్యంతరం వచ్చింది. తర్వాత రైతులకు సంబంధించిందేమో పాస్పోర్ట్ సైజ్ అంత ఫోటో వేస్తారండి, భూ యజమాని వేయాలి పెద్ద ఫోటో అంతే కదా, అది అట్లా వేస్తారు. ఈయనది ఏమో రంగులతో, ఆ రంగులతో వేయటం మూలాన కూడా ఒక పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఎక్కువ అయిందంట ప్రింటింగ్ ఛార్జెస్. అదే ఒకే యూనిఫామ్ కలర్ అయితే తక్కువ అవుద్దండి, మల్టీ కలర్ వేసేటప్పటికి వివిధ రంగులు వేసేటప్పటికి పెరుగుతుంది. అయితే ఆయనకి పోయేది ఏముంది, ఆయన ముఖ చిత్రం కావాలి. ఇప్పుడు మీకు గుర్తుందో లేదో, ఇళ్ళకి తీసుకొచ్చి మీవే నీవే మా నమ్మకం, నీవే మా దైవం అని కూడా తలుపులకు అతికిచ్చి వెళ్ళారండి, స్టిక్కర్లు అతికిచ్చి వెళ్ళారు.
స్టిక్కర్లు.
అవి వెళ్తే కొంతమంది పీక్ అవతల పారేశారు, ఏంది ఇది మా ఇళ్ళకి తీసుకొచ్చి మీకేమైనా నమ్మకం ఉంటే ఉంచుకోండి, మాకు అక్కర్లేదు ఆయన మీద నమ్మకం అని. అందుకే జనం కూడా చూపించారనుకోండి. ఇప్పుడు ఈ రకంగా ఎట్లాంటి దుర్వినియోగం అంటే అది అసలు మనం ఊహించలేమండి. ప్రజలు కూడా మరి ఎట్లా గమనించారో కానీ నిజానికి ఈయన చేసిన ప్రతి అకృత్యం జనం దృష్టికి అయితే వెళ్ళిందండి. అయితే ఐదేళ్ల పాటు వాళ్ళు ఏమి నిస్సహాయులై చూస్తా కూర్చున్నారు, ఏం చేయలేని పరిస్థితి.
ఏమి చేయలేని పరిస్థితి.
అదే రీకాల్ సిస్టమ్ ఉంటుందండి కొన్ని స్విట్జర్లాండ్ లాంటి డెమోక్రటిక్ కంట్రీస్లో. మధ్యలో కూడా ప్రజాభిప్రాయం చెప్పొచ్చు, చెప్తే కనుక ఓడిపోతే తీసేస్తారు. ఇది మన దగ్గర ఆ సిస్టమ్ పెట్టల. పెట్టకపోవటం వలన మర్నాడే ఈయన ఎప్పుడైతే ప్రజావేదిక కూల్చాడో జనం గుండెల్లో ఒక డైనమైట్లు పేలినాయండి. అనవసరంగా మంచి ఒక వసతి ఉన్న ఒక మంచి భవనాన్ని కూల్చేశాడని. అట్లా ఈయన చేసిన పని మూలన ప్రభుత్వాలకి డబల్ డబల్ ఖర్చులండి. నిజానికి ఇట్లాంటివన్నీ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మంచి మాట చెప్పాడండి. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఆత్మీయుడైనా కూడా ఇట్లాంటివి కనుక దుర్వినియోగం చేసి ప్రభుత్వ ఖర్చులను కనుక దిగమింగిన వాళ్ళ దగ్గర రికవర్ చేయమన్నాడు. ఇప్పుడు ఈ స్టోన్స్ ఆయనకి ఇచ్చేసి నువ్వు అది నలగొట్టుకుని మీ సిమెంట్ ఫ్యాక్టరీలో వాడుకుంటావో ఎక్కడ వాడుకుంటావో వాడుకో తీసుకెళ్ళి, కానీ అది ప్రజాధనాన్ని మాత్రం వేయమని చెప్పి ప్రజల ముందే పెట్టాలి అంశాన్ని. తీసుకెళ్ళి ఆయన చేసుకుంటాడా ఆ స్టోన్స్ని, లేదు నేను దుర్వినియోగం చేశాను క్షమాపణ చెబుతాడా? ప్రజల సొమ్ము కదండి అది, జరగాలి అది.
ఎన్నో ప్రజోపయోగ కార్యక్రమాలు చేయాల్సిన సొమ్ముని తీసుకెళ్ళి
ఇట్లాంటి రాళ్ళు రప్పలలోనూ పాతేస్తే తర్వాత పనికొచ్చే భవనాలనేమో కూల్చేశాడు. వీటిని తీసుకొచ్చి స్టోన్స్కి ఎవడికో తీసుకెళ్ళి పెట్టారండి.
ప్రజావేదికని ఎవరికైనా అద్దెకిచ్చినా బోలంత అద్దె వచ్చేది ఐదేళ్లలో.
అవును వచ్చేదండి. అసలు ఇంకోటి సార్, ఇప్పుడు రెండు పెద్ద పెద్ద నగరాలు ఉండే అటు ఇటు కూడా ప్రభుత్వానికి అసలు వసతి లేదు కదా. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి మొన్న ఈ మధ్య కేంద్ర ఎన్నికల సంఘం వస్తే నవాప నవాటెల్ హోటల్లో పెట్టారండి మీటింగ్. అదే కనుక ప్రజావేదిక ఉండుంటే ఎన్ని సమావేశాలు అది తీసేసుకునేదండి, ఎంత డబ్బు ఖర్చు వచ్చే కలిసి వచ్చేది. మరి నా వాళ్ళకి వెళ్ళి పెట్టడం అయింది. ఇట్టా ప్రజలు బాగా గమనించారండి. ఇంకా కూడా ఎన్ని బయటకు రావటమే కాదు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రజల ముందు వాటికి సంబంధించిన ఫోటోలు కూడా రిలీజ్ చేయాలండి. ఆ డెబ్బై ఏడు లక్షల స్టోన్స్కి సంబంధించి
ఆల్రెడీ వీడియోలు కూడా ఏదో వైరల్ అవుతున్నాయి.
చేయాలి చేయాలి చేయాలి. ఇది తీసుకెళ్ళి నువ్వు ఆ డబ్బును ప్రజాధనంలో ప్రజా దీని మీద కోశాగారంలో జమ చేస్తావా లేకపోతే దీనికి క్షమాపణ చెబుతావా ఏంటనేది నీ వివరణ కోరాలండి. అది ప్రజలకు తెలియాలి ఇట్లాంటి ఘట్టాలు. ఇది ప్రజలకు ఢిల్లీలో కూడా పెట్టాలి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్.
అదే మొన్న ఆయన పెట్టాడు కదా అలాగా.
అప్పుడు chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు పెట్టారు కదండి, ఇలా దుర్వినియోగం చేశాడు ఇంతని ఢిల్లీలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే జాతీయ మీడియాకు కూడా వెళ్ళాలి ఇది. అది సుధాకర్ గారు.